Welcome to Hit T V. నేను మీ నిర్మల. ఇప్పుడు చిత్ర పరిశ్రమలో చాలా హాట్ టాపిక్గా మారింది ఎస్ఎస్ రాజమౌళి గారు. అంటే ఆయన ఎన్నో చిత్రాలు విజయాన్ని సాధించి ప్రతి సినిమాతో హిట్ కొడుతూ ఇంటర్నేషనల్ లెవెల్లో స్టార్ డైరెక్టర్గా పేరు పొందిన మరి రాజమౌళి గారి మీద ఇప్పుడు చాలా ఎలిగేషన్స్ వస్తున్నాయి. తన ప్రాణ స్నేహితుడే కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అవి ఎంతవరకు నిజము, ఎంతవరకు అబద్ధమని తెలుసుకోవడానికి మన ముందున్నారు ఇప్పుడు చిట్టిబాబు గారు. మరి చిట్టిబాబు గారిని అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అసలు చిత్ర పరిశ్రమలో ఏం జరుగుతుంది నెలకొక్కసారి అనే ఆ విధంగా కూడా ప్రజలైతే మరి అయోమయానికైతే గురవుతున్నారు సార్. ఇప్పుడు మెయిన్గా ఎందుకంటే అన్ని సినిమాలు విజయాన్ని సాధిస్తూ వస్తున్నాయి. రాజమౌళి గారు అంటే ఆయనకు జక్కన్న అని ఒక మంచి పేరు కూడా ఉంది. మరి ఇప్పుడు ఆ జక్కన్న మీదే జనాలు నమ్మలేని కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. అందులో తన ప్రాణ స్నేహితుడిని అంటున్నాడు. మరి ఎవరు ఈ శ్రీనివాస్ అసలు?
దీంట్లో అంటే అమ్మా, అసలు ముందన్న ఒక మాట సినిమా ఫీల్డ్ని ఈ ఈ సోషల్ మీడియా వచ్చినాకమ్మా రెండు వర్గాలు తయారు ఉన్నారు సోషల్ మీడియాలో, అతివాదులు, మితవాదులు.
అవును, అతివాదులు మితవాదులు.
మితవాదులు అనేవాళ్ళు సోషల్ మీడియాని చక్కగా సవ్యంగా దాన్ని ఉపయోగించడం, తద్వారా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం చేస్తాయి. ఈ అతివాదులు ఉన్నారు కొంత దౌర్భాగ్యులు ఈ సోషల్ మీడియాలో తయారయ్యారు అతివాదులు.
ఓకే.
ఈ అతివాదులు ఎలాంటి వాళ్ళు అంటే, అమ్మ అబ్బా అమ్మ వద్దు వద్దు అంటే అర్ధరాత్రి అమావాస్య నాడు పుట్టిన అర్భకులు వీళ్ళు. వీళ్ళకి ఏంటంటే ఏ జ్ఞానము, అబ్బా అమ్మ వద్దు వద్దు అంటే అర్ధరాత్రి అమావాస్య నాడు పుట్టిన అర్భకులు వీళ్ళు.
ఓ ఏంటి సార్ ఒక్కసారి మళ్ళీ రిపీట్ చేయండి.
ఈ వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, వీళ్ళకి అర్ధజ్ఞానము అజ్ఞానం, వీళ్ళకి వేరే పని ఉండదు. ఈ వీడెవడో ప్రపంచానికి తెలియదు, వీడెవడో పక్కింటోడు కూడా తెలియదు, కానీ వీడు దీని ముందు కూర్చుని ఏదో ఒకటి కెలికి ఏదో ఒకటి చేసి దాని ద్వారా ఒక సెన్సేషన్ అయిపోతుంది, వీడి ఐడెంటిఫికేషన్ బయటకు వస్తుంది, వీడికి నాలుగు ఎంగి నాలుగు కాసులు వస్తాయి. ఆ ఎంగిలి మెతుకుల కోసం ఆ ఎంగిలి వేషాలు వేసే అతి వాళ్ళు అతివాదులు.
అర్ధరా అర్ధరాత్రి పుట్టిన వాళ్ళు, అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు అరాచకులు అంతే.
అరాచకం, వాళ్ళ అరాచకము అనైతికము అన్నీ ఉంటాయి వాళ్ళ వాళ్ళు అలాంటి వాళ్ళు.
ఇంకా
అందుకనే వాళ్ళ అర్ధరాత్రి ఏ తల్లి తండ్రి కూడా అమావాస్య అర్ధరాత్రి బిడ్డను పుట్టకూడదు అనుకుంటారు. ఆడైనా మగ పుట్ట కోరుకుంటారు.
దేవుడా మాకు పుట్టించకండి అంటారా?
డాక్టర్ ఒకవేళ అంటే అమ్మమ్మ రేపు అర్ధరాత్రి అమావాస్య డాక్టర్ ఎలాగైనా పోస్ట్ చేయండి అని అంటారు తప్పితే ఒప్పుకోరు. ఎందుకంటే అది మన శాస్త్రం అది అంటారు. అలా పుట్టిన వాళ్ళు చాలా అనైతికంగాను అరాచకంగాను అసహ్యంగాను వాళ్ళ బిహేవియర్ మాటలు అన్ని వికృతంగా విరుద్ధంగా ఉంటాయని అంటారు. ఆ బాపతు వీళ్ళు రెండో అతివాదులు. సో ఈ పద్ధతిలో వచ్చింది ఇది కూడా.
అతివాదులు.
దీంట్లో ఏమంటా అంటే, ఇప్పుడు రాజమౌళి అతను స్నేహితుడు, అది వాస్తవం, నాకు తెలుసు. అతను నేను మాదాపూర్లో నా ఆఫీస్ ఉండగా అప్పుడు ఇవి ఈయన అక్కడే మా ఆఫీస్ ఇక్కడ ఉంటే కొంచెం ఆ మెయిన్ రోడ్ రోడ్డు దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ఫ్లా రూమ్స్ ఉంటాయి. ఆ రూమ్లో ఉండేవాడు ఎవరు మనాడు రాజమౌళి ఉండేవాడు, అతని ఫ్రెండ్ ఇతను, వాళ్ళిద్దరు కూడా చాలాసార్లు వాళ్ళు కలిసారు. అప్పుడు ఏం రోజులు అయ్యి రాజమౌళి ఇంకా అప్పుడు సీరియల్ కూడా, టీవీ సీరియల్ కూడా రాలా, సీరియల్ కూడా చేయలే, ఇంకా మొదలవల అప్పుడు ఆరంభం అనమాట.
ఓకే. సీరియల్స్ చేస్తున్న టైం. చేయలే ఇంకా.
ఇంకా అప్పుడే తను స్ట్రగుల్ అవుతున్నాడు తన కెరియర్ కోసం, తను పోరాడుతున్న రోజులై.
ఓకే.
అప్పుడు అప్పుడు వీళ్ళిద్దరు స్నేహితులు, సంతోషమే.
హ్మ్.
అయిన తర్వాత రాజమౌళి స్టెప్ బై స్టెప్ వెళ్ళాడు, పైకి వెళ్ళాడు, పైకి వెళ్ళాడు, సక్సెస్ చూశాడు, సక్సెస్ చూశాడు. ఇప్పుడు తన చుట్టూ ఇండస్ట్రీ, అప్పుడే రెండు సినిమాలు అయిపోయినాయి, తన చుట్టూ ఇండస్ట్రీ తిరుగుతున్న రోజులు. అప్పుడు ఈ వీడిని తీసుకెళ్ళి ఎన్టీఆర్ యమగోల సినిమాలో, యమదొంగ సినిమాలో, యమదొంగ సినిమాలో
యమగోల. యమదొంగ. ఆ! జూనియర్ ఎన్‌టిఆర్. హ్మ్.
ఇతను తీసుకెళ్ళి తన దీంతో కో ప్రొడ్యూసర్గా, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా ఇతను పెట్టుబడి ఏం పెట్టాడో అది అందరికీ తెలుసు.
హ్మ్.
తన పరపతితోటి రాజమౌళి మీద గౌరవంతో, రాజమౌళి ఇతని మీద ప్రేమతోటి, నా చిన్నప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు స్నేహితుడు అని ప్రేమతోటి తీసుకెళ్ళి పెట్టి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ టైటిల్ కూడా వేశాడు, ఇచ్చాడు ఇచ్చాడు.
హ్మ్. టైటిల్ గూడా ఏసారు. హ్మ్.
ఆయన అతను నిలుపుకోవాలి. ఆ శ్రీనివాస్ అనేవాడు తాగుడుకు బానిసయ్యి, తాగుడుకు అలవాటయ్యి, ఈ కెరీర్ విలువ లేకుండా, ప్రొఫెషనల్ వాల్యూస్ లేకుండా, ప్రొఫెషనల్స్ లేకుండా బిహేవ్ చేసి నాశనం చేసుకున్నాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
నాశనం చేసుకుని ఇప్పుడు ఇరవై ఐదేళ్ళు అయింది. అది జరిగి ఇరవై ఐదేళ్ళు ఇరవై ఐదేళ్ళు అయినాక ఇవాళ నువ్వు మీ స్నేహం ముప్పై ఐదేళ్ళు పైన, ఈ విషయం జరిగి ఇరవై ఐదేళ్ళ తర్వాత మాట్లాడుతున్నాడు.
ఇరవై ఐదేళ్ళు.
వాళ్ళిద్దరూ రమాదేవి రాజమౌళి విషయం అందరికీ తెలుసు, ఏం ఓపెన్ సీక్రెట్ ఏం కాదు అది, అదేం రహస్యంగా జరిగిన విషయము, దాచిపెట్టబడిన విషయం, ఓపెన్.
హ్మ్.
ఆవిడ రమాదేవి మరొకటి భార్య, ఆవిడకి ఆయనకి పట్టలేదు, వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేదు.
అవును. అవును.
సో ఆవిడ వేరే జీవితం ఎదుర్కోవాలను ఆ టైంలో ఇతను కలిశాడు.
హ్మ్.
ఇప్పుడు రాజమౌళి కాదు, అప్పుడు రాజమౌళి, ఇప్పుడు రాజమౌళి అయితే ఆవిడ రాజమౌళి పొజిషన్ చూసి అని మన తప్పుడు అంచనా లేదు.
అవును.
కానీ అప్పుడు రాజమౌళి, అప్పుడు ఏమీ కాని రాజమౌళి, కాకపోతే అతని మాట తీరు, అతని పద్ధతి ఏదో నచ్చింది.
హ్మ్. అవును.
సో మన ఇద్దరం కలిసి ఉంటే జీవితం నాకు హ్యాపీగా ఉంటుంది అనుకుంది. కలిశారు, ఇద్దరు పెళ్లి చేసుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, ఇద్దరు హ్యాపీగా ఉన్నారు, సంతోషం అది జరిగిపోయింది.
ఆ!
దాన్ని ఇవాళ తీసుకొచ్చి కొత్త కథలాగా ఈ రహస్యం నేను బయట
అవును సార్. ఎందుకంటే ఈ కథ కూడా ఎలా ఎళ్తుందంటే ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ మాది అని చెప్పేసి చెప్తున్నారు.
లవ్ స్టోరీలాగా అది క్రియేట్ చేసి చెప్తున్నాడు.
నేను సాక్రిఫైస్ చేశాను రాజమౌళి కోసం. ఎందుకంటే నన్ను డిమాండ్ చేశాడు సాక్రిఫైస్ చేయమని కూడా అని చెప్పేసి కొన్ని ఎలిగేషన్స్ చేస్తున్నాడు.
నేను పిచ్చి మాటలమ్మా, పిచ్చి మాటలు.
ఆ!
ఇప్పుడు నిన్ను ఆ అమ్మాయి నిన్ను కాదు రాజమౌళి కావాలనుకుంది, ఇక నువ్వు సాక్రిఫైస్ ఏంటి?
హ్మ్.
నిన్ను కావాలి అనుకుంటే నువ్వు వదులుకుంటే సాక్రిఫైస్ కాదు, నిన్ను వద్దు అనుకుంది, నిన్ను వద్దు, నీ వల్ల నా జీవితం పనికిరాదు, నీతో నా ట్రావెల్ కుదరదు అని నిన్ను వద్దు అనుకున్నాక ఇంకా నువ్వు సాక్రిఫైస్ ఏంటి?
ఆ! హ్మ్.
పిచ్చి మాటలు.
హ్మ్.
ఉన్నే ప్రజల్ని ఏదో మభ్య పెట్టడానికి ఏదో ఒక కాకన్ బుల్ స్టోరీ లాగా చెప్పి మేము ముగ్గురు ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా పెట్టి సింపతి గెయిన్ చేయడానికి చెప్తే ఇంకేమీ లేదు. అతను మూడు కారణాలు కనపడుతున్నాయి. అతను ఖచ్చితంగా ఒక బ్లాక్ మెయిలర్.
హ్మ్.
బ్లాక్ మెయిలర్ అంటే ఇప్పుడు ఆనాటి విషయాన్ని తీసుకొచ్చి చెప్పి ఇది రహస్యం, ఇదే రహస్యం కాదు, అందరికీ తెలిసిన విషయమే, రహస్యాన్ని బయట పెడతాను, నన్ను తొక్కుతున్నాడు, నన్ను నువ్వేం పోటీ రాజమౌళికి నువ్వు.
అంటే ఇక్కడ జనాలకు ఒకటి అర్థం కావట్లేదు సార్. ఏంటంటే ఇప్పుడు వాళ్ళది ముప్పై ఐదు సంవత్సరాల స్నేహం అన్నారు. వాళ్ళ మధ్య జరిగింది ఇదంతా కూడా ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల బ్యాక్ అది కూడా. మరి ఇప్పుడు ఎందుకు తను బయటకు వచ్చి ఇలా చెప్పాల్సి వస్తుంది?
అదే అదే చెప్తానమ్మా. ఇప్పుడు ఇప్పుడు ఎందుకు చెప్తున్నాడు కదా అని చెప్తా.
ఆ!
మూడు కారణాలు ఉన్నాయి నా దృష్టిలో.
హ్మ్.
ఒకటి, ఇవాళ అతను మెంటల్గా ఈ తాగుడు గీగుడు క్యారెక్టర్ పోయి అన్నీ పోయి అన్నీ పోగొట్టుకుని కోల్పోయి క్యారెక్టర్ మెంటల్గా డిస్టర్బ్డ్గా మెంటల్గా మెంట మానసిక రోగి అయ్యి ఉండాలి.
ఓకే.
మానసిక రోగతో రోగం కొంతమందికి అంతే, మానసికంగా అన్నీ పోయి నాకేముంది, అన్నీ జడగొట్టుకున్నాక ఇప్పుడు ఎందుకు చెడిందో ఇప్పుడు ఆలోచిస్తారు. నేను ఈ తాగుడు అలవాటు చేసుకోకుండా ఉంటే బాగుండేది, నేను ఆ రోజు ఆ తప్పు చేయకుండా ఇప్పుడు ఆలోచించుకుంటారు, అప్పుడు చేసి చేసేసి.
ఓకే. హ్మ్.
సో ఈ అన్నప్పుడు ఏదో మానసికంగా ఆ క్షోభ అనిపిస్తుంది. ఆ మానసిక క్షోభలో ఇయ్యో మాట్లాడుతూ ఉంటారు. నేను అతని వీడియో కూడా చూస్తే అంత ఆఫ్ దీంతో మాట్లాడు ఫుల్గా మాట్లాడుతున్నట్లేదు, సగం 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 మాట్లాడు ఆఫ్ మైండ్లో మాట్లాడుతున్నట్టు ఉంది తప్పితే, అపస్మారక స్థితిలో మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నట్టు తప్పితే, ఏదో తాగేసి ఫుల్గా తాగి ఉన్నవాడు మాట్లాడుతున్నట్టు ఉంది తప్పితే క్లారిటీ లేదు మాటల్లో మాటల్లో కాదు.
హ్మ్. సగం సగం మాట్లాడుతున్నట్టుగా అనిపించింది. హ్మ్.
సో అతను అది ఒకటి. ఇప్పుడు మనం ఈ మాటను తీసుకొస్తే అరే ఏంట్రా చచ్చిపోతానంటావు ఏంట్రా అని బా చిన్నప్పుడు స్నేహితుడు కదా, తప్పని ఎవరో ఒకరిని పంపించే పిచ్చోడు వాడు ఏదో చచ్చిపోతానన్నాడు, సంగతి చూడని బాల రాజమౌళి పంపిస్తాడు, లేదా రాజమౌళి వస్తాడు, వస్తే అప్పుడు ఏదో నా పరిస్థితి నాకే అని సరే నీకేంటో నీకు కావాల్సి నేను చూస్తాను ఊరుకో అని ఇలా ఏదైనా వస్తారని ఒక ఆశ.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది బ్లాక్మెయిల్.
హ్మ్.
రెండోది ఇలా నేను చచ్చిపోతాను అని అంటం ద్వారా వీడేదో పెద్ద పోటుగాడు, వీడి స్పెషల్ ఐడెంటిఫికేషన్ వీడు మర్చిపోయాడు.
అంటే ఇప్పుడు బ్లాక్‌మెయిల్ చేస్తున్నాడని మీరు అంటున్నారు సార్, కాదనట్లేదు. కానీ ఇన్ని సంవత్సరాలుగా చేయంది తన క్లోజ్ ఫ్రెండ్ అయ్యుండి ఇప్పుడు చేయాల్సినంత అవసరం ఏంటి సార్?
ఇంకా నువ్వు నేను ఫ్రెండ్గా ఈయన తిరిగిన రోజుల్లో రాజమౌళి ఇంత పెద్ద స్టార్ కాదు కదమ్మా.
ఆ!
రాజమౌళి మామూలు టీవీ సీరియల్ చేస్తున్నాడు, అప్పుడే సినిమా సింహాద్రి ఇలాంటి సినిమాలు చేస్తున్నాడు.
ఓకే.
సింహాద్రి ఒకటి రెండు మూడు సినిమాలు అయినా కదా ఇవాళ రాజమౌళి అంతర్జాతీయ స్థాయికి వెళ్ళాడు. అప్పుడు జాతీయ తెలుగు ఇండస్ట్రీ సక్సెస్ఫుల్ డైరెక్టరు, తర్వాత సౌ సౌత్ ఇండియా అయ్యాడు, తర్వాత ఇంటర్నేషనల్ నేషనల్ అయ్యాడు, inter Step by step అయ్యాడు.
అవును. హ్మ్. international international.
ఈయన అతనితో స్నేహంగా ఉన్న రోజులు ఇప్పుడు అతను మామూలు టీవీ సీరియల్ చేసి అప్పుడు సినిమా డైరెక్టర్ అవుతున్నాడు.
హ్మ్.
కనుక అప్పుడు బ్లాక్మెయిల్ చేస్తే ఏముంటుంది? ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో ఉన్నాడు కనుక ఇప్పుడు బ్లాక్మెయిల్ చేస్తే ఏంట్రా ఏంట్రా నీ గొడవ ఏంటి చచ్చిపోతానంటాడు పిచ్చోళ్ళగా, నువ్వు జరగ ఏదైనా చేసి సెటిల్మెంట్ సరే నీకెందుకు నేను చూసుకుంటాను అని రాజమౌళి వెళ్ళటమో లేదా రాజమౌళి మనుషులు ఏమన్నా పంపించి వాడి సంగతి చూడండి అంటాము అది చెప్తారు.
ఓకే. హ్మ్. అంటే సెటిల్మెంట్ కోసం అంటారా? హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఎందుకు ఆ మాట్లాడుతున్నా అంటే వీడికి ఇరవై ఐదేళ్ళు నీకు అందరూ తెలుసు అంటున్నావు, వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు, చాలా మంది పేర్లు చెప్పావు, తెలుసు అని తెలుసు.
చాలా మంది పేర్లు కూడా చెప్పారు. ఉమ్.
నిజంగానే రాజమౌళితో ఉన్నావు కనుక బిగినింగ్ డేస్లో నీకు అందరూ తెలుసు, దాన్ని ఎవరు సందేహం తప్పు చెప్పు. సేమ్ దీనికి కూడా నేను ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా రాజు రాజమౌళి పెట్టాడు, అది తెలుసు కనుక నీకు ఉండి ఉండొచ్చు, కనెక్షన్ ఉన్నాయని లేవని చెప్పను. ఇక నాకు నేను రాజమౌళితో నేను అలాంటి వాళ్ళు చూసాను కనుక ఓకే ఉండొచ్చు. ఆ రా ఉన్న స్నేహాన్ని మరి ఇరవై ఐదేళ్ళు ఎందుకు పీ ఏం పీకావు నువ్వు?
ఉమ్.
ఇరవై ఐదేళ్ళు వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడచ్చు కదా, ఇన్నాళ్ళు ఎందుకు ఏం చేసావు?
అదే.
ఇన్నాళ్ళు అంటే రాజమౌళి పెరిగేదాకా, ఇంత ఎత్తు పెరిగేదాకా చూసుకుని వాళ్ళు ఎత్తు పెరిగాడు కనుక ఉన్న అందరూ అలా జిమినా చాలు కో లక్షలు వస్తాయి మనకి.
ఉమ్.
ఇవాళ రాజమౌళి రాజమౌళి పొజిషన్లో అలా చిలకరించినా చాలు లక్షలు వస్తాయి.
అంటే ఉమ్.
ఆ పొజిషన్లో ఉన్నాడు కదా, అతని కోటి రూపాయలు లెక్కలేని పరిస్థితి స్థాయిలో ఉన్నాడు. కోటి రూపాయలు అనేది మన నీకు నాకు వెయ్యి రూపాయలు అంతా ఆయన కోటి రూపాయలు ఆ లెవెల్లో ఉంది కదా.
అవును, మీరు చెప్పింది అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సార్. కానీ తనని బ్లాక్మెయిల్ చెయ్యాలి అనుకుంటే, ఒక సెటిల్మెంట్కే తను తను ఉపయోగించుకోవాలి అనుకుంటే ఒక మహిళను లాగే అవసరం లేదు కదా మధ్యలో.
మహిళని మహిళను లాగితేనే కదమ్మా టాపిక్.
ఓకే.
ఇప్పుడు ఆవిడ రమాను లాగలేదు అనుకో, అసలు టాపిక్ ఏముంది? మహిళను లాగితేనే అయ్యో కుటుంబ పరువు, కుటుంబ మర్యాద, కుటుంబ పరువు మీద బయటకు వస్తుంది, బయటకు పోతుంది అనే భయం వస్తుంది ఎవరికైనా.
ఓకే, అంటే ఇప్పుడు కుటుంబ పరువు మీద దెబ్బతీయాలనుకోని ప్లాన్ చేశారంటారా?
కుటుంబ పరువు మీద, కుటుంబానికి సంబంధించిన వాళ్ళ జీవితాల్లో పర్సనల్ జీవితం మీద సంబంధించి లాగితే కదా ఏదైనా దారి కోసం అయ్యో ఏంటి కంగారు పడతారు కదా ఎవరైనా. ఇప్పుడు నిజంగా వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటుంటారు నాకు తెలిసి, ఇదేం కర్మ ఈ ఈ
ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు టీనేజ్ కాదు, ఇతను టీనేజ్ కాదు.
కాదు కదమ్మా.
ఆల్రెడీ అక్కడ రాజమౌళి గారు కొడుకు పెళ్లి చేసి కోడల్ని కూడా తెచ్చుకున్నారు.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పిల్లలందరూ కుటుంబం అందరూ కూడా చాలా ఫీల్ అవుతూ ఉంటారు డెఫినెట్గా, ఇదేమో అపవాదం మనకి, ఎన్ని సంవత్సరాల తర్వాత ఇంత హ్యాపీగా ఉంటే ఇంత మంచి పేరు అందరితో కుటుంబానికి కీరవాణి విజయేంద్ర ప్రసాద్ గారు వాళ్ళ కుటుంబం అంతా కూడా మార్కెట్లో ఒక స్థాయిలో ఉన్నారు, ఒక రెస్పెక్టబుల్ జీవితాలు గడుపుతారు, వాళ్ళ మీద ఎలాంటి అపవాదులు అపనిందలు లేవు, వీళ్ళిద్దరూ హ్యాపీగా జీవితం గడుపుతున్నారు హ్యాపీగా. ఇప్పుడు సినిమా కూడా రాజమౌళికి డిజైనర్గా అన్నింటిలో ఆవిడ సహాయపడుతుంది, కుటుంబం కుటుంబం పనిచేస్తుంది ఆ సినిమాకి. అదే కుటుంబ కుటీర పరిశ్రమలాగా సినిమా అనేది వాళ్ళ ఇంట్లో కుటుంబ పరిశ్రమలాగా అందరూ ఇన్వాల్వ్ అయ్యి చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఈ ఇది ఒక కుటుంబ ఇమేజ్కి దెబ్బ తగులుతుంది కదా, అందుకని అది లాగితే వీళ్ళు కంగారు పడి మన దగ్గర కాంపన్సేషన్ కాంప్రమైజ్కి వస్తారు. ఇది ఎయిమ్. ఇలాంటి దౌర్భాగ్యులు బ్లాక్మెయిలర్స్ ఇలాంటివి చేస్తారు. మామూలుగా మాట్లాడితే రాదు, ఆడవాళ్ళని లాగితే, కుటుంబ విషయాలను లాగితే
అంటే అది వాళ్ళ పరువుకు సంబంధించింది కదా సార్ మరి.
అందుకని వస్తారు ఎవరైనా. ఎవరైనా ఇప్పుడు పరువు గురించి మా వచ్చినప్పుడు గౌకుని స్పందిస్తారు కదా, ఏ ఏంటో పిచ్చి మాటలు అనవసరం కదా అని వస్తారు కదా, ఏ నువ్వు నువ్వు అని ఎక్స్పెక్ట్ చేశాడు రాజమౌళి దానికి. ఎందుకంటే ఇది అందరికీ తెలిసిన విషయం, వాడు ఎవడో తెలుసు.
అంటే ఇంత జరుగుతున్నా మరి రాజమౌళి గారు కానీ తన దగ్గరున్న అంటే తన సంబంధికులు కానీ ఎవరు కూడా ఎందుకు బయటకు వచ్చి ఏం స్పందించట్లేదు, వాళ్ళు ఏం చెప్పట్లేదు ఎందుకు?
ఏం ఆయన స్పందించాల్సిన స్పందించాల్సిన అవసరం లేదమ్మా.
ఇది నిజం అనుకోవాలా అబద్ధం అనుకోవాలా?
నేను ఒక ఇన్సిడెంట్ చెప్తా. రాజే రాజ రాజీవ్ గాంధీని ఒకసారి ఇలాగే ఎవరు వేరే విషయం మీద కమెంట్ చేశారు. జర్నలిస్టులు మీలాగానే అడిగారు, ఏమండి ఇంత ఉంటే మీరు కానీ ఎవరు స్పందించలేదంటే ఒక్కటే మాట్లాడాడు, I'm I don't want to respond to every dog that barks. మురిగే ప్రతి కుక్కకి సమాధానం చెప్పాల్సిన అవసరం కానీ, సంజాయిషి చెప్పాలి సంజాయిషి ఇచ్చుకోవాల్సిన స్థితి కానీ నా స్థాయి కానీ నాది కాదు. Let them BARC, వాళ్ళు మురిగేవాడు మురుగ. అదే మాట ఇవాళ అతని తరపున రా నేను నేను చెప్తున్నా, అతని తరపున, రాజమౌళి తరపున నేను చెప్తున్నా, సినిమా వాడిగా సినిమా ఫీల్డ్ తరపున, అతను అతని సినిమా వాడిగా అతని సినిమా ఫీల్డ్ తరపున, ఆ వ్యక్తిగతంగా అతను నాకు తెలిసిన ఆ కుటుంబం తెలుసు కనుక, కీరవాణి గారితో స్నేహం ఉంది నాకు, విజయేంద్ర ప్రసాద్ గారితో గౌరవ స్నేహం ఉంది చాలా మంచి ఎన్నో సంవత్సరాలుగా కనుక రాజమౌళితోటి అంతంత మాత్రమే కానీ వాళ్ళిద్దరితో విజయేంద్ర ప్రసాద్ గారితో చాలా సంవత్సరాలుగా పరిచయ స్నేహం ఉంది నాకు. కీరవాణి గారితో పరి చాలా గౌరవమైన పరిచయం ఉంది, వాళ్ళ తమ్ముడు గారితో పరిచయం ఉంది, బాగా ఉన్నాయి. సో వీళ్ళందరూ తెలుసు కనుక వాళ్ళ కుటుంబం, వాళ్ళ నేపథ్యం, వాళ్ళ మర్యాద, సంస్కారము, సభ్యత నాకు తెలుసు కనుక ఖచ్చితంగా they need not respond to these dogs. ఈ కుక్క మురుగుళ్ళకి, ఈ పిచ్చి కుక్క మురుగుళ్ళకి, ఈ తాగుబోతు కుక్కల మురుగుళ్ళకి వాళ్ళు స్పందించి వాళ్ళ తరపున ఆ వ్యక్తిగతంగా అతను నాకు తెలిసిన ఆ కుటుంబం తెలుసు కనుక, కీరవాణి గారితో స్నేహం ఉంది నాకు, విజయేంద్ర ప్రసాద్ గారితో గౌరవ స్నేహం ఉంది చాలా మంచి ఎన్నో సంవత్సరాలుగా కనుక రాజమౌళితోటి అంతంత మాత్రమే కానీ వాళ్ళిద్దరితో విజయేంద్ర ప్రసాద్ గారితో చాలా సంవత్సరాలుగా పరిచయ స్నేహం ఉంది నాకు. కీరవాణి గారితో పరి చాలా గౌరవమైన పరిచయం ఉంది, వాళ్ళ తమ్ముడు గారితో పరిచయం ఉంది, బాగా ఉన్నాయి. సో వీళ్ళందరూ తెలుసు కనుక వాళ్ళ కుటుంబం, వాళ్ళ నేపథ్యం, వాళ్ళ మర్యాద, సంస్కారము, సభ్యత నాకు తెలుసు కనుక ఖచ్చితంగా they need not respond to these dogs. ఈ కుక్క మురుగుళ్ళకి, ఈ పిచ్చి కుక్క మురుగుళ్ళకి, ఈ తాగుబోతు కుక్కల మురుగుళ్ళకి వాళ్ళు స్పందించి వాళ్ళ స్థాయిని దించుకోవాల్సిన అవసరం లేదు. They did not respond to these ugly, irrational, idiotic comments.
అంటే కొంతమంది కామెంట్లు కూడా పెడుతున్నారు సార్ ఈ విషయం పైన, ఏమని అంటే ఫిలిం ఇండస్ట్రీలో రాజమౌళికి ఒకవేళ ఇలా సపోర్ట్ చేసి మాట్లాడిన వాళ్ళు, అంటే ఇప్పుడు ఆయన ఒక క్రేజ్ సంపాదించుకొని ఇప్పుడు ఒక స్టార్ డైరెక్టర్గా ఉన్నారు కాబట్టి ఆయనకే సపోర్ట్ చేస్తారు, ఇది నిజమైనప్పటికి కూడా శ్రీనివాస్ అనే వ్యక్తి ఇప్పుడు ఏ పొజిషన్లో లేడు కాబట్టి తనకు సపోర్ట్ చేయరు, అది అబద్ధం అని కొట్టి పడేస్తారు అంటున్నారు. దీనికి ఏం చెప్తారు సార్?
ఈ ఈ పిచ్చి కూతలు వాగే వాళ్ళని వాళ్ళ మాటలకు ఏమైనా ఆధారం ఉందా చెప్పు. ఈ పిచ్చి కూతలు వాగే వాళ్ళకి అతను ఇన్నోసెంటు అతను అని అనే ఆధారాలు ఉంటే చెప్పాలి. ఊన్నే కౌంటర్ అనాలని పిచ్చి కూతలు తప్పితే, కౌంటర్ అనాలని మాట్లాడకపోతే అలా కాదు, రాజమౌళి పెద్దవాడు కనుక సపోర్ట్ చేస్తున్నారు, అతను ఇదిగో ఈ తప్పు, ఇతను ఇదిగో ఆధారం, ఈ ఆధారాలతో అతను శ్రీనివాస్ చెప్పేదాంట్లో ఇంత పచ్చి నిజం ఉందని చెప్పమనండి ఒక్కడిని. ఈ మాటలు ఈ కోతలు కూస్తున్న సన్నాసుల్ని, ఏదో మాట్లాడాలని మాట్లాడే ఈ సన్నాసుల్ని నేను అడిగేదానికి ఆధారాలు చెప్పాను. ఈ ఆధారాలు చెప్తే నేను ఖండిస్తా. నా చిట్టిబాబు అనేవాడు ఎవరికి వంత పాడేవాడు కాదు, అందరికీ తెలుసు.
అంటే తను అదే చెప్తున్నాడు లైవ్ వీడియోలో కూడా. ఏం చెప్తున్నాడంటే ఇది మా ముగ్గురి మధ్య జరిగిన సంభాషణ కాబట్టి, మా వ్యక్తిగత విషయాలకు సంబంధించింది కాబట్టి ఆధారాలు ఏం లేవు, నా మరణ వాంగ్మూలమే ఆధారము అంటున్నాడు.
ఏం పీకావంటున్నాను ఇరవై ఐదేళ్లుగా ఇదే జరిగిందన్నప్పుడు ఇరవై ఐదేళ్ళుగా ఏం పీకావు? ఇరవై ఐదేళ్ళుగా మరి అది జరిగిన తర్వాత సినిమా దానికి ఎందుకు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా రాజమౌళి పెడితే కొన్నావు? పిచ్చి మాట అర్థం కావట్లేదమ్మా. It is calculated assault అని అర్థం అవట్లా. నువ్వేం చేసావు? ఇంత ఉన్నాడు, ఇంతమంది తెలుసు అంటున్నావు, నేను మళ్ళీ తనతో ట్రావెల్ చేసావు, అతను పెడితే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా ఏమదో ఒక సినిమా కొన్నావు, ఇన్ని ఉండి ఇవాళ మాట్లాడతావేంటి?
అవును తెలుసు అని చెప్తున్నాడు.
ఇన్నాళ్ళు ఏం పీకావు అంటే
అంటే ఇన్ని సంవత్సరాలు కూడా వాళ్ళ లైఫ్ కోసమే ఆలోచించాను, వాళ్ళకి సాక్రిఫైస్ చేయమని వాళ్ళు అడిగారు కాబట్టి నేను సాక్రిఫైస్ చేశాను.
అబ్బా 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 ఏమ్మా చరిత్ర తెలుసా ఇండస్ట్రీ? ఈ రాజమౌళి కెరీర్కి, రాజమౌళి భవి జీవితానికి ఈ శ్రీనివాస్ అనేవాడు కారకుడా? ఏమన్నా నవ్వుతాడు, ఏమన్నా పిచ్చి పిచ్చి కూతలు, తాగుబోతు కూతలు. ఇది ఎవడు అసలు? వీడు రాజమౌళి గ్రోత్ కారణం ఏంటి? ఈ రాజమౌళి జీవితానికి వీడి త్యాగం ఏంటి అని అంటానికి కూడా నువ్వేంటి అసలు? Who are you, what are you? నీ టాలెంట్ ఏమి ఎక్స్పోజ్ చేసావు? నీ దగ్గర టాలెంట్ ఏ టాలెంట్ ఉందని ఇండస్ట్రీలో నువ్వు ప్రూవ్ చేసుకున్నావు? నిన్ను నువ్వు పైకి రాకుండా రాజమౌళి ఎక్కడ తొక్కాడు చెప్పు. ఒకటి ఒకటి మాట్లాడే వాళ్ళు చెప్పమని ఉన్ని గాలి మాట్లాడుతారు. మాట్లాడుతూ ఉంటే ఏదో అందరూ ఊరంతా ఉదారంటే ఉలిపికట్ట తొక్కుతారు, అందరూ దీంట్లో నిజం లేదని రాజమౌళిని సపోర్ట్ చేస్తారు, మనం ఏదో ఒకటి అనాలి, మనం ఏదో ఒకటి ఈ ఈ బాబత్ తప్పితే వాళ్ళు మాట్లాడే వాళ్ళని రాజమౌళి తప్పు అంటే చెప్పమనండి.
<laughs>
ఒకటి ఒక్క ఆధారం చెప్ప.
అంటే ఇప్పుడు కూడా తను ఏమంటున్నాడంటే నేనేదో డబ్బుల కోసమో ఆస్తి కోసమో నేను ఇలా మాట్లాడట్లేదు, ఈ రోజు నేను లైవ్ వీడియో పెట్టట్లేదు. నాకు ఒక ఐదు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాల క్రితం తను మన స్టోరీని ఒక సినిమా చేద్దాము అంటే వాళ్ళు నిరాకరించారు, వద్దన్నారు. ఆ భయంతో అంటే నేను స్టోరీ చేద్దాం సినిమా చేద్దాం అనే ఇది తోటే నేను అందరికీ చెప్పేసి ఉంటాను ఈ రహస్యము అని చెప్పేసి నన్ను టార్చర్ చేస్తున్నారు అంటున్నాడు.
ఈ చెప్పే రహస్యం ఇది కాదు, తెలిసిన వీడు పిచ్చిపోకుడు. అదే అన్న తెలిసిన రహస్యం నాకు తెలుసు, నాలాంటి చాలా మందికి తెలుసు. ఏదో రహస్యంగా దాచిపెట్టిన విషయం రాజమౌళి రమాదేవి విషయం ఊరందరికీ తెలుసు, ఎవరికి అదే దాచిపెట్టలా.
అవును తెలిసిందే,
అతను బహిరంగంగా ఓపెన్ క్యారెక్టర్, ఓపెన్గా బహిరంగంగా అందరికీ చెప్పే తెలుసుకునే చేసాడు, చేసుకున్నాడు, అందరికీ తెలుసు.
అది అందరికీ తెలిసిన విషయమే సార్. కానీ ట్రయాంగిల్ అనేటిది ఏంటి అనేది ఇప్పుడు జనాలకి కొంచెము ఇదిగా అయిపోయింది.
ఎవరికి అవసరం అవసరం లేదమ్మా, అది ఎవరికి కావాలి అవసరం లేదు. పెళ్లి చేసుకున్నాడు రమాదేవి, ఇంకొకటి భార్య, ఆవిడ అతను వదిలి వదిలించుకోవాలనుకుంది, అతనితో జీవించలేను, ట్రావెల్ చేయలేను అనుకుంది.
అవును అది అందరికీ తెలిసింది.
ఇతను ఇతను కలిశారు, వీళ్ళిద్దరూ కలిశారు, జీవిస్తున్నారు.
అవును
ఈ దీంట్లో వాళ్ళు ఏం మాట్లాడారు ప్రతిభ అవసరంలా, టోటల్ గ్రాఫ్ ఇది అందరికీ తెలుసు.
అవును
ఇది దీంట్లో ఇదేడు ఐదేళ్ల క్రితం కథ, ఏం కథ ఇది? పెద్ద ట్రయాంగిల్లో స్టోరీ పెద్దగా పుట్టించాడు, కొత్త కథ ఏమన్నా ఇది?
ఇప్పుడు కొత్తగా ఒక కథ చెప్తున్నాడు కదా సార్, ఎందుకంటే ఆడవాళ్ళ వల్లే ప్రపంచ యుద్ధాలు జరిగాయి. ఇప్పుడు రాజమౌళికి నాకు అంటే నేను ఇప్పుడు చనిపోవడానికి కారణం కూడా ఒక మహిళనే అని చెప్పేసి
ఏం సరిపోతున్నాడని ఊరిని బ్లాక్ మెయిల్ సరిపోలేదే. ఎవరైనా సరిపోయే ముందు పెడతారు వీడియో.
పెట్టి పెట్టేసేసి ఎప్పుడు పది రోజుల తర్వాత చచ్చిపోడు.
హ్మ్.
చచ్చిపోయేవాడు ఎవడన్నా ఉంటే చనిపోయే ముందు అది వీడియో పెట్టి చచ్చిపోతాడు. ఏ రెండు నలభై ఐదు గంటలకు చావలేదే అంటే ఇది బ్లాక్మెయిల్.
హ్మ్.
ఆ బెదిరించు, చచ్చిపోతాను అని బెదిరించి చచ్చిపోతానంటే అమ్మో చచ్చిపోతే మనకు లేనిపో తలకాయ నొప్పేమో అని వీళ్ళు ఎక్కడ వాళ్ళు స్పందించి వస్తారని తప్పితే ఇవన్నీ ఒట్టి మాటలమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను స్థాయి ఏంటి, అతను ఏమి రాజమౌళికి, నీ రాజమౌళి వల్ల నువ్వు బెనిఫిట్ పొందావని తెలుస్తుంది. నువ్వు యమదొంగ సినిమాకి నీవేవి కాదు, అయినా సరే నేను ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పెట్టాడు తెలుస్తుంది. మరి అంటే నువ్వు పొందాల్సినంత పొందావు, నీ క్యారెక్టరు తాగుబోతు అయిపోయావు కానీ నేను దూరం పెట్టాడు రాజమౌళి.
హ్మ్.
నువ్వు ఎంతవరకు స్నేహం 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 అని చెప్పి ఎక్స్ప్లాయిట్ చేసుకున్నావు, అయిపోయింది. ఇంకా ఎంతకాలం నువ్వు ఈ తాగుబోతు ఏది నిలుపుకోకుండా అన్ని తాగుబోతుగా ఉంటే నీతోటి అనవసరం అనుకున్నాడు, నేను దూరం పెట్టాడు. ఇప్పుడు అది నీకు ఈ ఐదేళ్ళకి దూరం పెట్టాడు కనుక నువ్వు నీ నీ విలాసాలకి నీ తాగుడికి అందుబాటులో లేవు, ఎవరు నిన్ను పట్టించుకోవట్లేదు. ఎవరు ఎందుకంటే ఎవరు పట్టించుకుంటాడు ఒక తాగుబోతుడిని, ఒక మెంటలోడిని ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకోవట్లేదు.
హ్మ్.
అందుకని ఇప్పుడు ఎత్తుగడ ఇలా వేస్తే ఎవరో వీడు చేసాడా, వీడియో వేసుకున్నాడు ఎత్తుగడ, ఎవరైనా వెనకాల ఉండి అతివాదులు ఉంటారు కదా సోషల్ మీడియా, అలా కూడా జరుగుండొచ్చు.
అలా కూడా జరగచ్చు అంటారా?
కానీ ఇందులో ఎక్కడ అతని మాట నేను
హ్మ్. అంటే ఒక సక్సెస్ డైరెక్టర్ గా ఉన్నందుకు వెన్నుపో అంటే వెనక నుంచి కుట్రలు పన్నుతున్నారంటారా?
ఒక సెలబ్రిటీ ఇవాళ సోషల్ మీడియాలో బాగా వచ్చినాక సోషల్ మీడియాలో ఇదే ఉంది, ఒక సెలబ్రిటీని ఏదో ఒక కారణం పెట్టి కెలకటం, కెలిగితే దాన్ని ఓ వైరల్ అవుద్ది, ఆ వ్యూవర్షిప్ వస్తుంది, ఆ ఎంగిలి కూడు తినడానికి కొంతమంది అతివాదులు సోషల్ మీడియాలో ఉన్నారు, ఈ దౌర్భాగ్యులు.
హ్మ్. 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 హ్మ్.
అది తప్పితే ఇక్కడ అతను మాట్లాడేది టోటల్గా వర్డ్ బై వర్డ్ మీరు స్టడీ చేస్తే మీకే అర్థమవుద్ది. ఓ నిజాయి నిజాయితీ లేని మాటలు ఇవి, కేవలం ఏదో ఆశించి చేస్తున్నాడు, లేదు ఎవరో వెనకాల నుంచి ప్రోత్సహిస్తున్నారు అనేది తెలిసిపోతుంది.
హ్మ్. అంటే ఇప్పుడు తను రాజమౌళి గారి మీద ఫోక్సో చట్టం ఖచ్చితంగా ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసుకోవాలి అని చెప్పేసి శ్రీనివాసరావు కోరుతున్నారు. మరి హ్మ్.
ఇక్కడ బుద్ధి వాడికి అసలు ఫోక్సో చట్టం తెలుసా? ఫోక్సో చట్టం అంటే ఏంటి? మైనర్ బాలిక. వీళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు ఆవిడ మైనర్ కాదు.
హ్మ్. హ్మ్.
ఈ అదే అంటున్నాను, ఏదో అవుతున్నాడు, పెళ్ళి అయిపోయింది కదా, అయిపోయింది కదా, ఇది అందుకే చెప్తావాడు ఆఫ్ ఆఫ్ కాన్షియస్లో మాట్లాడుతున్నాడు.
ఆల్రెడీ అప్పటికి పెళ్ళైపోయింది, అన్ని అయిపోయినాయి, విడాకులు కూడా అయిపోయినాయి. అంటే తను ఫోక్సో చట్టాన్ని ఎందుకు ఇక్కడ వాడాడు నాకు అది అర్థం కాలేదు సార్. ఒకసారి జనాలు కూడా అదే అయోమయంలో ఉన్నారు.
ఏమి బుద్ధి లేక ఏదో ఒకటి వాగాలని వాగాడమ్మా వాడు. ఒక తాగుబోతు వాగుడు కూడా ఎందుకు వాగాడని మనం అక్కడ అర్థాలు ఎతకగలం.
హ్మ్.
వాడు తాగుబోతు ఒక అప్రాచ్యపు మైండ్ సెట్లో ఉన్నాడు, ఒక బ్లాక్ మెయిలింగ్ స్కీమ్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆడి మాటలకి ఇలాగే ఉంటాయి, అలాంటి ఎదవల మాటలు, అలాంటి సన్నాసి తాగుబోతు మాటలు అలాగే ఉంటాయి. అంటే నేను వీడియో చూస్తే కూడా ఆ తా ఆ మందేసే ఉన్నాడు, మాట్లాడేటప్పుడు కూడా తాగుబోతు మాటలే కనపడుతున్నాయి, ఆ స్లిప్పరీ స్లిప్ కనపడుతుంది మాటల్లో.
హ్మ్. హ్మ్.
ఆయన ఆయన గురించి ఇంకా ఎక్కువ చర్చించడం కూడా అనవసరం, అసహ్యం అనిపిస్తుంది.
అందుకే చివరిగా సార్, మరి జనాలకి అంటే రాజమౌళి గారి మీద వస్తున్న ఈ ఎలిగేషన్స్ కి, అతను చేస్తున్న వ్యాఖ్యలకి అవి తప్పుడా నిజమా అనే ఇదిలో జనాలు ఉండిపోయినారు. మీరేం చెప్తారు?
జనాలు ఏమి ఉండలేదమ్మా.
హ్మ్.
జనాలు వీడి వ్యాఖ్యల్ని ఒక తాగుబోతు సన్నాసి వాగుడు కింద జనాలు, నేను చాలామంది జనాలు నాకు మాట్లాడారు. ఎవరు కూడా ప్రజలు ఎవరు జనాలు ఎవరు కూడా అంత ఈజీగా ఒక ఎదవ ఏదో మాట్లాడేస్తే మాట్లాడి ఎప్పుడు కూడా జనాలు ఎప్పుడు నమ్ముతారంటే అమ్మా, ఆ నే- అపనింద వేసేవాడి స్థాయి, వాడి యొక్క మెంటల్ స్టేటస్, వాడి యొక్క ట్రాక్ రికార్డును బట్టి నమ్ముతారు. ఆ, ఇలా ఇలాంటి ఆయన అబద్ధం చెప్తాడా అంటారు. ఇక్కడ ట్రాక్ రికార్డు తాగుబోతుడు, తాగుబోతుడు ఇలాగే మాట్లాడతాడు.
ఉమ్. వాళ్ళ టార్చర్ వల్లే నేను ఇలా అయ్యానని చెప్తున్నాను.
వీడు వాడి తాగుబోతు వల్ల వాడు అయ్యాడు అట్లా. వాడి తా- వాడి లక్షణం వల్ల వాడు తాగుబోతు అలాగే మాట్లాడతాడమ్మా. నేను తో- నువ్వు తాగి చెడిపోయావంటే నేను చెడిపోవటం వల్ల నన్ను అన్యాయం చేయటం వల్ల తాగారంటాడు. ఏ తాగుబోతాడైనా రీజన్ చెప్పుకుంటూ ఉంటాడా? వాడు తాగు బానిస అయినోడు వాడు నా ఏదో ఒక రీజన్ చెప్తాడు, వాళ్ళ వల్ల నేను తాగుతున్నాను అంటాడు. వీడు తాగి నాశనం అయ్యి నాశనం చేయటం ఇతరులు కాకుండా వీడు చెప్పే ఏ తాగుబోతైనా ఏ దొంగ అయినా ఏ అంతకుడైనా అంతే మాట్లాడతారు. వాళ్ళ తప్పుని ఇందువల్ల చేసాం ఇందువల్ల చేసాం అని ఎదు- ఎదురు ఎదుటి వాళ్ళ మీద, పరిస్థితుల మీద ఎదురు వ్యక్తులు తోసే పద్ధతి వాడు అలాంటి బాపత అంతే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.